ఈరోజు నంద్యాల ముస్లిం joint action committee convener Maulana Abdul Rashadi, గౌరవాధ్యక్షులు ఎస్ఎండి అబ్దుల్లైస్ అబ్దుల్ సయ్యద్ల ఆధ్వర్యంలో ఎస్ఎండి అబులైస్ అబ్దుల్ సమద్ల ఆధ్వర్యంలో నంద్యాల సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్ గారిని మరియు వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని కలిసి నిన్న గాంధీ చౌక్లో జరిగిన విశ్వ హిందూ పరిషత్ ధర్నాలో కొంతమంది వ్యక్తులు మత విద్వేషాలు రెచ్చగొట్టాడని మాట్లాడారని వారిపై ఎఫ్ఐఆర్ బుక్ చేసి వెంటనే వారిని అరెస్ట్ చేసి నంద్యాలలో మత సామరస్యాన్ని కాపాడాలని వినతి పత్రం ఇచ్చారు. పోలీసు వారు చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలను ఎనభై శాతం మెజార్టీలుగాను ఇరవై శాతం మైనార్టీలుగాను విడదీసి వారిని అంటరాని వారు అనడం, వారిని అణిగిమణిగి ఉండాలని భయపడుతూ బ్రతకాలని వెధవలని తిట్టడం, ఉచ్చపోస్తే కొట్టుకొని పోతారని తాట తీస్తామని మాట్లాడడం, ఇవన్నీ కేవలం పచ్చగా మత సామరస్యంలో ఉన్న నంద్యాల వాతావరణాన్ని కలుషితం చేసి రాజకీయ పబ్బం కట్టుకొని అనేక కులాలకు చెందిన ప్రజలను మైనార్టీలను వ్యతిరేకంగా విభజించి ఉసిగొల్పడానికి మాత్రమే వీరి ధర్నా ఉద్దేశించిందని అన్నారు.
నంద్యాల తరపు నుంచి ఇక్కడ డిఎస్పి గారికి మెమోరాండం ఇవ్వడానికి రావడం జరిగింది. ఎందుకంటే నిన్న నంద్యాల గాంధీ చౌక్లో ఈహెచ్పి తరపు నుంచి ఒక ర్యాలీ వచ్చి ఎంతో రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం జరిగింది. ఇది ఎలా కనిపిస్తుందంటే కరోనా బ్యాక్టీరియా కన్నా ఎక్కువగా విషం చెమ్మేలా కనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం, డిపార్ట్మెంటు ఇలాంటి చీడ పురుగులకు గట్టి మందు కొట్టి వీళ్లకు మన రాష్ట్రం నుంచే బహిష్కరణ చేయాలని నేను డిపార్ట్మెంటు మరియు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ గారికి ఈరోజు నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ తరపు నుంచి కోరడం జరుగుతుంది. ఇంకోటి ఏమంటే ఎక్కడైతే శాంతి ఉంటుందో అక్కడనే ప్రతి ఒక్కరు కూడా బాగుంటారు. ఈ ఈ బ్యాక్టీరియా ఎలాంటిదంటే ఆయన చెప్పడం జరిగింది, రాజ్యాంగంలో ఉందా, సుప్రీంకోర్టులో ఉందా అని. ఒరే తిక్కోడా, నువ్వు ఆ రాజ్యాంగం ఉంది, ఆ సుప్రీంకోర్టు ఉంది అని ఆడ స్వచ్ఛంగా నువ్వు మాట్లాడగలిగినావు, అది గుర్తుపెట్టుకో. అంటరాని వాళ్ళని నువ్వు చెప్పడం జరిగింది. అంటరాని వాళ్ళు నువ్వు ఒకసారి వెనకిలా తిరిగి చూస్తే ఎవరు అంటరాని వాళ్ళు, ఎవరు హిందువులో, ఎవరు ఏమో అనేది నీకు కూడా కనిపిస్తుంది. కాబట్టి దీనిపైన కఠినంగా నంద్యాల ఎస్పీ గారు తీసుకోవాలి. లేకపోతే ఈ ఉద్యమము భారీగా చేయడానికి కూడా ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ ఉంది. ఎందుకంటే
బయటికి రా, చాలా రోజులు బాగా
నిన్నటి దినం ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో గాంధీ చౌక్లో ఆర్ఎస్ఎస్ అనే రెండు ఒకటి. నిన్నటి దినం ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో గాంధీ చౌక్లో నిర్వహించినటువంటి ధర్నా కార్యక్రమంలో బీజేపీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి మతాల మధ్యన, కులాల మధ్యన ఘర్షణలు వచ్చే విధంగా, చిచ్చు పెట్టే విధంగా మాట్లాడడం జరిగింది. భారతదేశం ఒక లౌకిక దేశం. ఈ లౌకిక దేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు, బౌద్ధులు, జైనులు అందరూ అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉంటూ ఉన్నారు. అటువంటి తరుణంలో ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఇది కేవలం మేము అతని యొక్క రాజకీయ లబ్ధి కోసము ఈ యొక్క మాటలు మాట్లాడాలని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా అతన్ని ఏ పార్టీ కూడా పట్టించుకోదు. దీని విషయంలో హిందూ సోదరులు కూడా ఈరోజు ఉదయం నాతో మాట్లాడడం జరిగింది. అతను మాట్లాడిన మాటలు హిందూ సోదరులు కూడా ఒప్పుకోవడం లేదు. అంటే నా నంద్యాల నియోజకవర్గంలో హిందూ ముస్లింల మధ్య ఏ విధమైనటువంటి ఐకమత్య భావం ఉందో ఈ యొక్క విషయాన్ని చూసి గమనించవచ్చు. కాబట్టి నంద్యాల నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా జరగని విధంగా మాట్లాడే విధంగా ఈ విధంగా మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. రాబో కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళ మీద మాకు అపారమైనటువంటి నమ్మకం ఉంది. ఇటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తుల మీద, మతాల మధ్యన కులాల మధ్యన చిచ్చు పట్టే విధంగా చేస్తున్నటువంటి పర్ణాల మీద తీవ్ర తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.